ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు.
ఒరే జాన్, ఆ గొట్టంటివు, మొక్కలకు నేను నీళ్ళు పోస్తాను.
ఏటమ్మ గారు? అయ్యి బాబోయ్, నేను కొట్టామనండి. ఆడి దగ్గర మిషన్ తీసుకుని మొక్కలు కత్తిరించండి.
ఒరే రాముడు, ఇటు
అమ్మగారు, నా మిషన్ అడగండి అమ్మగారు, ఆ గొట్టం తీసుకోండి.
ఆడి మిషన్ తీసుకోండి.
ఇమ్మంటుంటే.
ఆ గొట్టం తీసుకోండి అమ్మగారు.
ఒరే ఇవ్వరా.
ఆ గొట్ట మీరా?
మిషన్ ఏమంటే
ఆ గొట్ట మీరా?
మీరు నా చేత పని చేయించకపోతే నేనేం చేయలేను అనుకుంటున్నారా?
అమ్మో వద్దండి అమ్మగారు, అమ్మగారు మీరు అమ్మగారు, అమ్మగారు మీరు పని చేసినట్టు తెలిస్తే మా పని పోతుందండి అమ్మగారు. అమ్మగారు, అమ్మో అమ్మగారు, అమ్మో ఇంకోటి మోస్తున్నారు అమ్మగారు. అమ్మగారు, అమ్మగారు,
నిన్ను పని చేయొద్దన్నాను.
మీరు పని చేయకండి అమ్మగారు, మీరు పని చేయకండి అమ్మగారు.
రాస్కెల్స్, అమ్మగారు అక్కడ కష్టపడి పనిచేస్తుంటే మీరిద్దరు లాన్లో కులాసాగా దొరుకుతున్నారా?
కులాసాగా దొరలటం ఏమిటి బాబు, గుండెలు పగిలిపోయి ఏడుస్తూ దొలుతున్నాం.
అవునండి.
అసలు మిమ్మల్ని ఇద్దరిని
అయ్యి బాబోయ్.
బాబు.
అబ్బా, అనవసరంగా వాళ్ళ మీద ఎందుకంటే అరుస్తారు? వాళ్ళేం తప్పు చేయలేదు. రోగిష్టి దానిలా ఎప్పుడు మంచం మీద కూర్చోడం నాకే విసిగేసి పనిచేస్తున్నాను తప్ప.
అసలు నువ్వు ఇంట్లో ఉంటే కుదురుగా ఉండవు. నిన్ను ముందు హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. పదింట్లోకి.
పదండి.
డాక్టర్, మా ఆవిడికి డెలివరీ అవడానికి ఇంకెంతకాలం పడుతుంది?
నా లెక్క ప్రకారం 15-20 రోజులు పట్టొచ్చు. మిస్టర్ శ్రీధర్, ఎందుకలా అడుగుతున్నారు?
మరేం లేదు డాక్టర్, రేపే ఆవిడని తీసుకొచ్చి అడ్మిట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పటి నుంచి ఎందుకండి అనవసరంగా డబ్బు దండగా?
డబ్బు గురించి నేను ఆలోచించలేదు డాక్టర్.
ఆల్ రైట్, అలాగే కానివ్వండి, మీ ఇష్టం.
Thank you doctor. కూర్చో. కళ్యాణి, నేను డాక్టర్ గారిని కలిసి మాట్లాడొచ్చాను. రేపే నిన్ను హాస్పిటల్ అడ్మిట్ చేయమన్నారు.
అదేంటండి, 2 వారాలు పోయాక చేరొచ్చని చెప్పారుగా?
నువ్వు ఇంట్లో కుదురుగా కూర్చోకుండా అన్ని పనుల్లోకి తలదూరుస్తున్నావని చెప్పాను. నువ్వు కదలకుండా ఉండాలంటే హాస్పిటల్ కరెక్ట్ మీ ఇద్దరు నిర్ణయించుకున్నాం.
కరెక్ట్ సాబ్, అమ్మగారికి ఇంట్లో ఉంటే కాలు నిలవదు. ఇంతమంది పని వాళ్ళు ఉన్నా సరే పని చేయకపోతే ఆవిడికి మనశ్శాంతి ఉండదు.
చాలేరా, నువ్వు కూడా ఆయన కొంత పాట మొదలు పెట్టావు. పంచదార వేసావా?
పంచదార ఏంటమ్మా, కుంకుమ కూడా వేశాను. పుట్టబోయే బాబు అయ్యగారి కంటే ఎర్రగా నిగనిగలాడిపోవాలి.
ఏడ్చాలే, అమ్మగారిని రేపు పొద్దున్న హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. అమ్మగారికి కావాల్సిన బట్టలు, ఫ్లాస్కు, ఇంకా ఏమేమి కావాలో అన్ని సర్ది ఏర్పాటు చూడు.
ఒరే ఇట్రా, రేపొద్దున అమ్మవారి గుడికి వెళ్దాం, కారు సిద్ధం చేయి.
అయ్యో బాబు, నెల నిండిన మీరు అన్ని మెట్లు ఎక్కడం కష్టమమ్మా.
అమ్మవారిని దర్శించుకోవడానికి మెట్లు ఎక్కడం నాకేం కష్టం కదరా, నువ్వు కారు సిద్ధం చేయి.
ఈ విషయం అయ్యగారికి తెలిసిందంటే నన్ను రోడ్డు మీద పడుకోబెట్టి కారు ఎక్కించేస్తారు.
అయ్యగారు తెలియనివ్వద్దురా, ఆయన లేవకముందే పొద్దున 5ంటికి వెళ్ళేసి వచ్చేద్దాం.
అది కాదమ్మా.
మహాలక్ష్మీ నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజాం సమర్పయామి.
అల్లా ఆ తల్లిని చల్లగా చూడు, చక్కని బిడ్డను ప్రసవించేటట్టు చూడు తండ్రి.
డాక్టర్, ఏమిటి ఏమిటి మీరనేది?
అవును మిస్టర్ శ్రీధర్, ఈ యాక్సిడెంట్ వల్ల ఆమెకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. I'm very sorry.
ఆ దేవుడు రాసిన రాత మీరు మాత్రం ఏం చేయగలరు? డాక్టర్, నేను ఈ రోజు ఆమె ఇంటికి తీసుకువెళ్తాను.
ఏమండి, మన బిడ్డ ఎక్కడా?
కళ్యాణి,
ఏమండి చెప్పండి, నా బిడ్డ ఎక్కడా? చెప్పండి, నా బిడ్డ ఎక్కడా? మాట్లాడే.
కళ్యాణి బిడ్డ గర్భంలో ఉండగానే పోయింది. అవును కళ్యాణి. కళ్యాణి, కళ్యాణి, ఊరుకో కళ్యాణి, ఊరుకో.
ఏమిటే అమ్మాయి, ఆఫీస్ నుంచి వచ్చిందని వచ్చినట్టే కూర్చుండిపోయావు, ఏం జరిగిందేమిటి?
ఏం లేదమ్మా, మా బాస్ కుటుంబం గురించి ఆలోచిస్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది. ఆస్తి, అంతస్తు, అందమైన భార్య అన్నీ ఉన్నా బిడ్డలు పుట్టే అదృష్టం లేకపోవడంతో వాళ్ళ పరిస్థితి ఎంతో దీనంగా ఉంది.
భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడమ్మా, ఏదో ఒక లోపం పెడుతూనే ఉంటాడు.
మా బాస్ నిజంగా ఎంతో మంచి మనిషమ్మా. అలాంటి మనిషికి ఈ ఆనందాన్ని దూరం చేసి చాలా అన్యాయం చేస్తున్నాడమ్మా దేవుడు.
సర్లే, ఎవరికెలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది, మనమేం చేయగలం? ముందు నువ్వు కాఫీ తాగు.
నూర్జహాన్, మేరీ నూర్. ఉత్త అక్బర్ కాదు, అక్బర్ బాద్షా. నీకు నాకు రేపో మాపో మీ బాబు పెళ్లి చేసి తీరుతాడు. హే,
పెళ్లి కాదురా బేవర్స్గా బచ్చా, నీది చావు చేసి చేస్తాను.
నాకు కత్తి హే. నవాబ్ ఆఫ్ నర్సీపట్నం కా పరువు హే, ప్రతిష్ట హే.
ఏమిటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
నువ్వు లోపలికి రా, చెప్తాను. నమస్కారం అండి.
మీరు?
మీకు ఫోన్ చేసిన శ్రీధర్ని నేనే.
అలాగా, నమస్తే, కూర్చోండి.
కూర్చో. ఈమె నా భార్య కళ్యాణి.
నమస్కారం అండి.
మాకు పెళ్ళే 14 ఏళ్ళైనా ఇంతవరకు బిడ్డలు పుట్టలేదు. తనకి బిడ్డలంటే ఎంతో ఇష్టం.
అలాగా.
ఈ శరణాలయంలో నీకు నచ్చిన బిడ్డను తీసుకో. అందరు నచ్చారనుకో అందరినీ తీసుకెళ్ళిపోవచ్చు. Excuse me.